మన స్పెషల్ రెసిపీ వచ్చేసి దొండకాయ ఫ్రైని టేస్టీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ముందుగా ఈ ఫ్రై తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ సరిపడా వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పావు కేజీ దొండకాయలని ఇలా పొడవు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కల్ని ఒక నిమిషం వరకు బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, ఒక సిక్స్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే దొండకాయ ముక్కలు అనేది ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికాయి అనమాట. ఇలా ఉడికిన దొండకాయ ముక్కల్లోకి పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఈ ఉప్పు పసుపు మొత్తం కూడా దొండకాయ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరొక నిమిషం వరకు మూత పెట్టి లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి మరలా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఫ్రై అయిన దొండకాయ ముక్కల్లోకి ఫైనల్గా ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసి గ్రైండ్ చేసుకున్నటువంటి కారపొడిని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసి మరలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ దొండకాయ ఫ్రైని వేడి వేడి రైస్తో తిన్నా, రసంలోకి కానీ సాంబార్లోకి కానీ సైడ్ డిష్గా తిన్నా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో మరి ఫ్రెండ్స్, ఈ ఫ్రై మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ఓసారి ఇలా ఫ్రై రెసిపీని ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి.